నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఢిల్లీలో భారీ పేలుడు, ఎర్రకోట మెట్రో స్టేషన్ వద్ద కారులో విస్ఫోటనం, తొమ్మిది మంది మృతి, పలు వాహనాలు దగ్ధం, ఉలిక్కిపడ్డ దేశ రాజధాని, రంగంలోకి ఎన్ఏ, ఫోరెన్సిక్స్ దళాలు, పరిస్థితిపై మోడీ, అమిత్ షా సమీక్ష, పలు నగరాల్లో రెడ్ అలర్ట్. కవి రేడు అందెశ్రీ అస్తమయం, నిన్న వేకువజామున అస్వస్థతతో మృతి, ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి, ప్రముఖుల దిగ్భ్రాంతి, ఘట్కేసర్లో నేడు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నేడే, ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, యాభై ఆరు మంది అభ్యర్థులు, ముగ్గురు మధ్యే ప్రధాన పోటీ. మేడిగడ్డ పునరుద్ధరణ పనుల్లో జాప్యం ఎందుకు? కాళేశ్వరం సీఏకి నీటిపారుదల శాఖ ఈఎన్సీ నోటీస్. ఎయిర్పోర్ట్ తరహాలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి పునర్నిర్మాణం పూర్తి, కేంద్రం మంత్రి కిషన్ రెడ్డి. పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల పురోభివృద్ధికి క్రియాశీలకంగా పనిచేస్తూ వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులను గుర్తించి పాఠశాల విద్యాశాఖ సత్కరిస్తుంది. ఇప్పటివరకు ఇరవై మందిని ఉపాధ్యాయులను సన్మానించింది. క్రీడా వార్తలు. ఐఎస్ఎస్ఎఫ్ షూటింగ్ ప్రపంచ ఛాంపియన్షిప్లో సామ్రాట్ రాణా పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో స్వర్ణ పథకం సాధించాడు. నేటి సూక్తి: విజయం సాధించడం పెద్ద విషయానికి కాదు, కానీ విజయాన్ని కాపాడుకోవడం కష్టమైన పని. ఆరోగ్య చిట్కా: రోజులో కనీసం ఎనిమిది గ్లాసుల నీరు తాగాలి. నిన్నటి జీకే ప్రశ్న: ప్రపంచంలో నాలుగో అతిపెద్ద బయోఫ్యూయల్గా ఉన్న దేశం ఏది? జవాబు భారతదేశం. నేటి జీకే ప్రశ్న: అక్టోబర్ నెలలో భారత రిజర్వ్ బ్యాంక్ రెపోరేట్ను ఎంత శాతం నిలుపుకోవాలని సూచించింది? నేటి జీకే ప్రశ్న: అక్టోబర్ నెలలో భారత రిజర్వ్ బ్యాంక్ రెపోరేట్ను ఎంత శాతం నిలుపుకోవాలని సూచించింది?